Hello viewers, welcome to our channel Story Paradise. మన ఛానల్లో ఈరోజు చెప్పబోయే story name Satyabhama, a story of love and revenge. Story writer Madhu Erramsetti, Pratilipi writer, story narrator Kalyani Vikram, story editor Vennela. Satyabhama story part 3. ఆడది గర్వపడితే మగాడు నలిగిపోతాడు. మధుకర్ నవ్వేడు. ఉండొచ్చు, ఇంతటి అందగత్తికి ఆ మాత్రం గర్వం అలంకారమే తన పెదవులని లాక్ చేస్తూ అన్నాడు. ఆమె ఇబ్బంది పడుతూ, కాస్త గ్యాప్ ఇవ్వండి, ఊపిరి పూర్తిగా అందడం లేదు, మీ ముక్కు నా నోస్ని అదిమేస్తుంది అంది. అతడు ఆమె పెదవులని వదిలి మునిపంటితో చెవి తమ్మిని కొరికాడు. ఆమె సన్నగా మూలిగింది. ఆవేశపడిపోతూ, హా చెప్పండి ఇంకా అంది. ఇలాంటి అందం కోసమే నేను ఇన్నాళ్ళు ఎదురు చూసింది అన్నాడు మధుకర్. అయ్యో మరీ ఎత్తేస్తున్నారు, పైన స్లాబ్ తగులుతుందేమో అంది సత్య. లేదు, నేను చెప్పేది నిజం. 36 24 36 అని నీ కొలతల గురించి కాదు నేను చెప్పేది అన్నాడు మధుకర్. మరి ఇంకేంటి అని అడిగింది శ్రీ సత్య. గోల్డెన్ రేషియో గురించి తెలుసా నీకు అని అడిగాడు మధుకర్. తెలీదు, నేనెప్పుడూ వినలేదు చెప్పి అతడి మీసంలోని ఒక వెంట్రుకను మునిపంటితో పట్టి గట్టిగా లాగింది. అతడు ష్ అబ్బా అని, ఏంటే నీ సరసం, చాకిరేవుకెల్లా నొప్పిగా ఉంది అని మళ్ళీ ఇందాక నేను చెప్పింది గోల్డెన్ రేషియో గురించి కదా అన్నాడు. అవును చెప్పండి అంది శ్రీ సత్య. అదొక మ్యాథమెటిక్స్ మెజర్మెంట్స్. సృష్టి మొత్తం ఆ రేషియోలోనే ఇమిడి ఉంటుంది. మనిషి బాడీలోని మెజర్మెంట్స్ కూడా అదే రేషియోలో ఉంటాయి. ఉదాహరణకి తల నుండి బొడ్డు వరకు ఉండే పొడవు 1 అనుకుంటే నాభి నుండి పాదాల వరకు 1.6 ఉంటుంది. ఇలా ప్రతి మనిషిలోని ప్రతి అవయవం యొక్క దూరం ఇదే రేషియోలో ఇంచుమించుగా ఉంటుంది. అందులో ముఖం కూడా ఇంచుమించుగా అంతే ఉంటుంది. కానీ నీ విషయంలో ఇంచుమించు కాదు, you are perfect woman for for అని ఆగాడు. చెప్పు, ఆగావేం? అతడి చెంపని గట్టిగా కొరికింది. ష్ నీ అబ్బా, అంత గట్టిగానా అని అంటాడు మధుకర్. అయితే త్వరగా చెప్పు అని అంటుంది శ్రీ సత్య. ఫీల్ కాకూడదు మరి అంటాడు మధుకర్.
కానులే చెప్పు, లేదంటే కొరుకుతా అని అంటుంది శ్రీ సత్య. చెబుతాను కొరక్కు అంటాడు మధుకర్. కానీ చెప్పు. అతడి జుట్టులోకి వేళ్ళు జోనిపి గట్టిగా పట్టుకుంది. అతడు నెమ్మదిగా చెప్పాడు. You are perfect women for sex and good in bed అని చెప్తాడు. ఆమె పట్టు సడలించింది. అతడు కలవరపడి, ఏంటి, ఏమైంది అన్నాడు. ప్లీజ్ మీరు కూడా వదలండి. స్వరం ష్రగ్ అయింది. ఏమైంది? అందుకే నేను చెప్పనన్నాను. అతడి స్వరం గాద్గాదికం అయ్యింది. దయచేసి వదలండి. ఆమె కళ్ళతడి అతడి చెంపని తాకింది. అతడు ఆమె చుట్టూ వలయంలాగా బిగించిన చేతుల్ని సడలించాడు. ప్లీజ్, నేనేమంత పెద్ద తప్పు మాట అన్నానో చెప్పు. అయినా అలా అపోహ పడతావనే నేను చెప్పలేదు. నువ్వే నా చేత బలవంతంగా చెప్పించావు బాధగా అన్నాడు. ఆమె మాట్లాడలేదు. నెమ్మదిగా అతడి దుస్తుల నుండి బయటకు వచ్చి కిందకి దిగి వెళ్ళి చీరని జాకెట్ని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళి వాటిని ధరించి తిరిగి వచ్చి మంచానికి ఒక అంచున పక్కకి ఒత్తిగిల్లి పడుకుంది. ఏసీ చేస్తున్న శబ్దం తప్ప గదంతా ప్రశాంతంగా ఉంది. బీతోవెన్ మెలాంకలీ మ్యూజిక్ మంద్రస్థాయిలో వస్తుంది. మల్లెపూల నుండి వచ్చే సౌరభం గదంతా ఇంకా పరుచుకునే ఉంది. అతనిలోని ఆవేశం పూర్తిగా చప్పబడిపోయింది. ఏం జరిగిందో అతడికి ఇంకా అర్థం కాలేదు. తను అన్నది చాలా చిన్న మాటే. అది కూడా ఆమె చెప్పమంటేనే అన్నాడు తప్పితే తక్కువ చేయటానికి కాదు. అయినా భార్యని తక్కువ చేసి తనెందుకు మాట్లాడతాడు? అదెందుకు అర్థం చేసుకోరు వీళ్ళు? ఒకవేళ నోరు జారి మాట్లాడితే కూడా ఇంతటి పెద్ద శిక్ష ఎలా న్యాయం అది? ఇందాక తనే చెప్పినట్టు ఆడదానికి గర్వం పెరిగితే ఇంతేనా? మగాడు ఇబ్బంది పడాల్సిందేనా? తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చెప్పలేని ఎగోని. భక్తి పరవశంతో గర్భగుడి దాకా వెళ్ళినప్పుడు ఉన్నట్టుండి గుడి తలుపులు మూసివేస్తే ఎలా ఉంటుందో అలాంటి భావమే కలిగింది అతనిలో. నెమ్మదిగా కళ్ళు మాత్రమే తిప్పి చూశాడు. తను అటు తిరిగి కాళ్ళు మడతపెట్టి పడుకుని ఉంది. చీర చెదిరిన నడుము వంపులో పల్చటి లైట్ కిరణం పడి పాలవెల్లువ లాంటి శరీరం అందంగా మెరుస్తుంది. జర్కిన్ క్లాత్ని రెండు చివరులు పట్టి ముందుకు నడిచే వచ్చేలాంటి నడుం మడతలు అతడిని కసిగా ఆహ్వానిస్తుంటే ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. ఆ చోట ముద్దు పెట్టుకోవాలన్న కోర్కెని బలవంతంగా అలుచుకున్నాడు.
అయినా ప్రయత్నించాలని చూశాడు. కానీ ధైర్యం చాలలేదు. తను ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అందుకే కోర్కెను చంపుకొని నెమ్మదిగా శ్రీ నిన్నే అన్నాడు. పలకలేదు శ్రీ సత్య. శ్రీ నిన్నే, ఒక్కసారి ఇలా చూడవా అన్నాడు మధుకర్. ఆమె అత్తిపత్తిలాగా మరింత ముడుచుకుంది. అతడు నెమ్మదిగా ఆమెకి దగ్గరగా జరిగి తనకి టచ్ కాకుండా జాగ్రత్త వహించి, బాగా కష్టంగా ఉంది శ్రీ, నన్ను పూర్తిగా రెచ్చగొట్టి ఇలా చేయడం భావ్యం కాదు. అయినా అంత తప్పు మాట నేనేమన్నానని? సెక్సీగా ఉన్నావన్నాను అంతేగా తడి స్వరంతో అన్నాడు. ఆమె ఇటు తిరగకుండానే, మీరు అలా అనలేదు, ఆడది సెక్స్కి తప్ప ఇంక దేనికి పనికిరాదని అర్థం వచ్చేలాగా అన్నారు. అయినా మీ మగాళ్ళు చాలా దుర్మార్గులు. స్త్రీని సెక్స్ టాయ్ లాగానే చూస్తారు, వాడుకుంటారు, ఆ తర్వాత మూలకి నెట్టేస్తారు. మళ్ళీ అవసరం వస్తే మాత్రమే ప్రేమలు కురిపిస్తూ బయటకు తీస్తారు కోపంగా అన్నది. అందరినీ ఒకే ఘాటన కట్టేయటం తప్పు అన్నాడు మధుకర్. మీరు మాత్రం ఏం తక్కువ తిన్నారు? ఇప్పుడు మీ మాటల్లోనే అంతరార్థం అదే కదా అంది శ్రీ సత్య. నేను ఆ ఉద్దేశంతో అనలేదు అన్నాడు మధుకర్. అన్న మీకు అర్థం కాలేదేమో, విన్న నాకు మీ ఇన్నర్ ఫీలింగ్ తెలిసింది కోపంగా అంది. నీకు మోనాలిసా పెయింటింగ్ తెలుసా? అడిగాడు నెమ్మదిగా. తెలుసు పొడిగా అన్నది. మనం ఏ దిక్కు నుండి చూసినా తను మనవైపే చూస్తున్నట్టు ఉంటుందట. అలాగే మనం తీసుకునే దాన్ని బట్టి ఎదుటివాడి మాటల్లోనే భావం అర్థమవుతుంది, చెడుగానో మంచిగానో అన్నాడు మధుకర్. ఆమె నవ్వి, నిజమే మరి, ఆమె నవ్వు కూడా అంతేనట. దిగులుగా ఉన్నప్పుడు తనకేసి చూస్తే తను కూడా బాధగాను, సంతోషంగా ఉన్నప్పుడు చూస్తే ఆనందంగానే ఉంటుందట. మీరు కూడా అలాంటి సినిమాలే చూపిస్తారు. మాకు వ్యక్తిత్వాలు ఉండకూడదు, ఏ విభాగంలోనూ మిమ్మల్ని మించి ఎదగకూడదు. అంతా స్వార్థమే, ఆడదాని మీద నిలువెల్లా విషంలా నింపుకున్న స్వార్థం దగ్గుతికతో అంది. ఇంతకీ ఏమంటావ్? అసహనంగా అన్నాడు మధుకర్. అనేదేముంది, పడుకోండి అంది శ్రీ సత్య. అంతేనంటావా అన్నాడు మధుకర్.
అంతే మరి, విలువలేని చోట వలువలు విప్పడం నా వల్ల కాదు అంది శ్రీ సత్య. నేనేం విటుడిని కాదు, నీ మొగుడిని అన్నాడు మధుకర్. అయినంత మాత్రాన మీ ముందు దిగజారి బ్రతకాలా అని అడిగింది శ్రీ సత్య. పెద్ద పెద్ద మాటలు నీవి, పర్యవసానాలు ఆలోచించకుండా అనేస్తున్నావు. పశ్చాత్తాప పడటానికి కూడా సమయం ఉండదు నీకు, గుర్తుంచుకో అన్నాడు మధుకర్. ఆమె చివ్వున చూసింది. అదిగో ఆ పురుషాహంకారమే నాకు నచ్చదు. ఆడది సహజంగానే ఆర్థికంగా శారీరకంగా బలహీనమైతే మీరు మానసికంగా తనని బలహీనరాలిని చేసేస్తారు. మూడు విధాలుగా బలహీనమైన ఆడది ఇంకేం చేస్తుంది లొంగిపోక? కానీ నేను అలాంటి దాన్ని కాదు, గుర్తుపెట్టుకోండి గట్టిగా చెప్పి మళ్ళీ అటు తిరిగింది. అతడు కాసేపు మౌనంగా ఉండి తర్వాత నెమ్మదిగా అన్నాడు, అంటే నీకు అక్కర్లేదా? ఏంటి అక్కర్లేదా అని అడిగింది శ్రీ సత్య. సెక్స్ నీకు వద్దా? అతడి స్వరంలో కోపం దొర్లింది. మనసు విరిగితే శరీరం కూడా సహకరించదులేండి. అయినా కోటి ఆశలతో వచ్చాను. ఒక్క మాటతో కొండెక్కించారు నన్ను. గదిలోనూ మదిలోనూ మౌనాన్ని మిగిల్చారు అంది శ్రీ సత్య. ఊహూ, ముందన్నావు ఏంటది? ఏదో ఆశలతో వచ్చానని వ్యంగ్యంగా అన్నాడు. అవును, కోటి ఆశలతోనే వచ్చాను గదిలోకి నీ మదిలోకి అంది శ్రీ సత్య. అదే అడిగేది, ఏం ఆశలవి తమరివి అన్నాడు మధుకర్. నీ బుగ్గలు కొరకాలని అంది శ్రీ సత్య. అతడికి నవ్వొచ్చింది. ఇప్పుడైనా కొరకు, ఎవరొద్దన్నారు అన్నాడు మధుకర్. మూడ్ దొబ్బాక ఇంకేం కొరకను అంది శ్రీ సత్య. పోనీ మళ్ళీ ట్రై చేయి, వస్తుందేమో నీ mood. Lip to lip kiss పెట్టి చూడు తను కొద్ది కొద్దిగా దారికి వస్తుండేసరికి చిలిపిగా అన్నాడు. అంత లేదులే, పడుకోండి అంది సత్య. అతడు వినకుండా, పోనీ నేను పెట్టనా ముద్దు నీ నడుం వంపులో అని చెప్పి మీద చేయవేశాడు. ఆమె విసిరి కొట్టింది. అలా వేయకండి, బాగుండదు మీకు అంది కోపంగా. అతడికి చివుక్కుమంది. అసలు ఇలా తిరగవే నువ్వు అన్నాడు కోపంగా. దేనికి? తిరగకుండానే అంది. తిరుగు చెప్తాను వత్తినట్టు అన్నాడు. పర్లేదు చెప్పండి అంది సత్య. తిరుగుతావా లేదా? అతడి స్వరం మారింది.
అది ఆమె గమనించలేదు. దేనికో చెప్పండి అంది మళ్ళీ మొండిగా. శ్రీ, నాకు కోపం వస్తుంది, మంచిగా చెప్తున్నాను, ముందు ఇలా తిరుగు. స్వరం కఠినంగా మారింది. కోపం వస్తే ఏం చేస్తారు? కొడతారా లేక చంపుతారా అంటూ విసురుగా తిరిగి అతని కళ్ళల్లోకి చూసి ఉలిక్కిపడింది. చింతనిప్పుల్లాగా ఎర్రగా మండుతున్నాయవి. అలాగే దవడ కండరాలు సన్నగా వణుకుతున్నాయి. ఆమె చొప్పున చల్లారిపోయి, ఏంటలా ఉన్నారు భయంగా అంది. అతడు సమాధానం చెప్పలేదు. చెప్పండి, ఎందుకలా అయ్యారు? నాకు భయమేస్తుంది, ప్లీజ్ చెప్పండి వణికిపోతూ అంది. ఈలోపు అతడు సర్దుకున్నట్టు మామూలుగా అయిపోయాడు. ఛ, నువ్వు కూడా అందరిలాంటి ఆడదానివే. మగవాడి మనసుని ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. అయినా ఫస్ట్ నైట్ రోజున ఇంత గొడవ చేశావంటే నువ్వు అసలు స్త్రీవేనా? పొరపాటున ఒక్క మాట జారితే దానికి ఇంత రాద్ధాంతం చేస్తావా? కాస్తైనా జ్ఞానం ఉందా నీకు? అయినా ఇప్పుడు చెప్తున్నాను విను, జీవితంలో ఇంకెప్పుడూ నీ మీద చెయ్యి కూడా వేయను. సెక్స్ కాదు కదా, కనీసం ముద్దు కూడా పెట్టను. ఇది తమాషాకి అంటున్నాను అనుకుంటున్నావేమో. ఇక్కడి నుండి నేనేమిటో చూస్తావు నువ్వు. అలాగని నువ్వేమీ భయపడకు, నిన్నేమీ కొట్టను తిట్టను అని ఆవేశంగా లేచి వెళ్ళి వాష్రూంలోకి దూరి పెద్ద శబ్దంతో తలుపేసుకున్నాడు. ఆమె శిలాప్రతిమలాగా పడుకుండిపోయింది. ఒళ్ళంతా నీరసం ఆవహించింది. నిమిషం పాటు ఏం జరిగిందో అర్థం కాలేదు. అంతా కలగా ఉంది. తను పాల గ్లాసుతో సంతోషంగా గదిలోకి రావడం, అతడు దగ్గరికి పిలవటం, తనని మాటల్లోకి దింపి దుస్తులను తొలగించటం, తను అతడి హృదయంలోకి దూరటం, ఆ తర్వాత తమ మధ్య మాటలు, తను అలిగి మునగదీసుకోవటం, అతడు అంతే కోపంతో ఇక నిన్ను జీవితంలో తాకడంటూ లేచి వెళ్ళిపోవడం, అంతా కలలోలాగా జరిగిపోయింది. నెక్స్ట్ ఏం జరగబోతుంది? వీళ్ళిద్దరి మధ్య కలహాలు తొలగిపోతాయా? ఇద్దరూ మునుపటిలాగా కలిసిపోతారా? తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ పార్ట్ని చూసేయండి. అలాగే ఈ వీడియోని వెంటనే లైక్ చేసి please comment, share and subscribe to our Story Paradise YouTube channel. Thanks for watching.